హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. చూడొచ్చు, ఇండిపెండెంట్ హౌస్ 60 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ చూడొచ్చు. ఇది పెద్ద పులిపాక ఏరియాలో వస్తుందండి. ఇది న్యూ బ్రాండెడ్ హౌస్ అండి ఇది. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూడొచ్చు, ఇది పోర్షన్ టైప్ ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇదైతే 24 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది ఎదురు వచ్చేసరికి ఫ్రంట్ వచ్చేసరికి హాలు, వెనక వచ్చేసరికి బెడ్రూమ్, ఆ లాస్ట్లో వచ్చేసరికి కిచెన్ వస్తుందండి. ఇది న్యూ బ్రాండెడ్ హౌస్, మంచి కలర్ టచ్ అయితే ఇచ్చారు. ఇది ఏరియా బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బందర్ రోడ్డుకి ఏరియా వచ్చేసరికి పెద్ద పులిపాక ఏరియాలో వస్తుంది. యనమల కుదురు దాటిన తర్వాత పెద్ద పులిపాక ఏరియాలో వస్తుందండి. మంచి న్యూ బ్రాండ్ కన్స్ట్రక్షన్. ఇంటి ముందు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు వస్తుంది. చాలా ఫైన్గా ఉంది. అన్ని కొత్త కన్స్ట్రక్షన్లు అయితే ఉందండి ఇది. అలాగే మీరందరూ కూడా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు అండి. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే అడుగుతున్నారు. లో కాస్ట్లో అయితే ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు చాలామంది. లో కాస్ట్లో అయితే చాలా వరకు మనం రిక్వైర్మెంట్ ఉంది. రిక్వైర్మెంట్ ప్రకారంగా మనం పెడుతున్నాం. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉంది. రేటు 24 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి prime location. Thank you. PVM.